హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వర్క్ జరుగుతుందని చెప్పాను కదండి, ఇది లాస్ట్ లాస్ట్ రోజు అనమాట. ఇంకా పైప్ లైన్ అయితే ఇట్లా వేశారు. మేమైతే పైప్ లైన్ ఇలాగే వదిలేస్తాం అన్నారు. కాకపోతే మా బూస్టి గాడు ఆల్రెడీ సిమెంట్ వేసినా కూడా దాన్ని కాలుతో లాగేశాడు. పైప్ దగ్గర మీకు చూస్తే కనిపిస్తుంది మీకు. వాషింగ్ మిషన్ దగ్గర నుండి మొత్తం అయితే పైప్ అయితే ఇట్లా వెనక సైడ్ అయితే వెళ్ళిందనమాట. బ్యాక్ సైడ్ వెళ్ళింది చూసారు కదా. బయటికి కనిపించేటట్లయితే ట్యాప్లు అయితే వేశారనమాట. డ్రైనేజీ కూడా అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా మీకు, క్లియర్గా చూపించడం ఎందుకని చూపించలేదనమాట. ఇది డ్రైనేజీ మూత పెట్టేసేసి ఏంటంటే సిమెంట్ చేసేసారనమాట. ఇంకా సందులో మొక్కలు ఉన్నాయని చెప్పాను కదా మాకు, పైప్ లైన్ అయితే లాగి దానికి సిమెంట్ అయితే బయట కనిపించుకోకుండా పెట్టారనమాట. ఇక్కడ చే ట్యాప్ దగ్గర చూసారు కదా, అక్కడ కొంచెం బూస్టి గాడు కాలుతో లాగేశాడు అనమాట. వర్క్ అయితే ఇంకా లాస్ట్ డే అండి ఈరోజు. ఈ రోజుతో వర్క్ అయితే అయిపోతుంది అనమాట. ఇంకా ఇంకా మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అయితే వర్క్ అంతా మేము చేంజ్ చేసుకున్నాం ఇక్కడ. ఇంక ఇక్కడ వచ్చేసి వంకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని వంకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవైతే యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసేసి మగ్గించుకోవాలన్నమాట. అందులో రుచికి సరిపడా కారం కారం ఉప్పు, పసుపు యాడ్ చేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మగ్గించేసుకోండి స్లో ఫ్లేమ్ మీదే. వంకాయ ముక్కలు ఏంటంటే త్వరగా మగ్గిపోతాయండి, చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్ మీద ఏంటంటే పెట్టుకొని కుక్ కుక్ చేసుకుంటే కనుక. ఇంకా మీకు ఇష్టమైతే ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి, పుదీనా ఉంటే పుదీనా, మీ ఇష్టం అనమాట. ఏమీ లేకపోతే స్కిప్ చేసేసేయండి. కరివేపాకు ఉన్న చాలు. వంకాయ ఫ్రై ఎలా వండినా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే నా దగ్గర ధనియాల పొడి, జీలకర్ర పొడి, నేను జీలకర్ర ధనియాలకి తెచ్చుకొని డ్రై రోస్ట్ చేసుకొని పొడి అయితే చేసి పెట్టుకుంటాను అనమాట సీసాల్లో ముందుగానే. మ్యాక్సిమం పొడులన్నీ ఉంటాయండి. మెంతి పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, అట్లాగే పల్లీ పొడి, వేయించిన శనగపప్పు పొడి, అట్లా పొడులు చేసి పక్కనైతే పెట్టుకుంటాను అనమాట నేను. ఇంక ఇక్కడ వచ్చేసి వేరే బాండిలో ఆయిల్ పోసుకొని అది హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర అవి పోపు దినుసులు యాడ్ చేసుకొని కరివేపాకు యాడ్ చేసుకొని పొట్లకాయ ముక్కలు అయితే పొట్లకాయ పైన తొక్కు తీసేసి మంచిగా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టేసేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. నేను ఇంటి దగ్గరే ఉంటాను కాబట్టి నిదానంగానే కుక్ చేస్తానండి. మా బాబు వచ్చే టైంకి ఏంటంటే నిదానంగా కుక్ చేసేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంకా పొద్దున పూట దోశలు అనేది కొంచెం హడావుడి అయిపోయింది అనమాట, అందుకని వీడియో తీయలేదండి. ఏంటంటే మార్నింగ్ ప్రతిరోజు కూడా ఒక ఎగ్ అయితే ఉంటుంది, ఐదు బాదం పప్పులు, ఒక దోశ అనమాట మా బాబుకి పెట్టేది. ఇంకా ఇక్కడ పొట్లకాయ ముక్కలు మగ్గిన తర్వాత పసుపు, కారం, ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంక ఇందులో పెసరపప్పు రెండు గంటల ముందే నానపెట్టుకున్నానండి, శుభ్రంగా వాష్ చేసి. ఇంకా అదైతే యాడ్ చేసేసి మంచిగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది పొట్లకాయ పెసరపప్పు, ఒకసారి ట్రై చేయండి.
స్లో ఫ్లేమ్ మీద మూత పెట్టేసి మగ్గి చేసుకుంటే మంచిగా మగ్గిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా బాండీ పెట్టుకుని ఆయిల్, పచ్చిమిరకాయలు, పోపు దినుసులు, కరివేపాకు యాడ్ చేసిన తర్వాత అవి మంచిగా వేగిన తర్వాత ఏంటంటే బీరకాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోవాలి. నా దగ్గర కొంచెం బీరకాయ ఒకటే ఉందనమాట, అందుకని చెప్పేసి ఇంకా కొంచెమే చేస్తున్నాను. ఇంకా బీరకాయలు మగ్గిన తర్వాత ఏంటంటే సాల్ట్ అట్లాగే కారం, పసుపు అయితే యాడ్ చేసుకుని మూత పెట్టేసేసి ఆయిల్ దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మీ దగ్గర కొత్తిమీర పుదీనా ఉంటే యాడ్ చేసుకోండి. టమాటా బీరకాయ ఎవరైనా చేస్తారో లేదో తెలియదు కానీ నేనైతే చేశానండి, బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అంటే పులుసు కూర టైప్లో పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. ఇంకా బాండి పెట్టేసేసి పోపు దినుసులు అలాగే కరివేపాకు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు వేగడానికి ఏంటంటే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఒక్కొక్క కూరలో ఒక్కొక్కలాగా ఉల్లిపాయలు కట్ చేస్తారు, రౌండ్గా కట్ చేస్తారు, ఇట్లా స్లైసెస్ లాగా కట్ చేస్తారనమాట. కొన్ని కొన్ని కూరల్లో ఒక్కొక్కటి. నేను ఇక్కడ తోటకూర అయితే క్లీన్ చేసి పెట్టుకున్నానండి, ఒక ట్వంటీ రూపీస్ది. త్వరగా మగ్గాలి అనుకుంటే తోటకూర మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. కొంచెం ముదురు తోటకూర అయితే ఏంటంటే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకుని మూత పెట్టేస్తే మంచిగా ఉడికిపోతుంది అనమాట. అది మెత్తగా మీగడ టైప్లో తోటకూర చాలా బాగుంటుందండి పచ్చెనపప్పు వేసుకున్నా కూడా. కొంచెం తోటకూర మగ్గిన తర్వాత ఏంటంటే సాల్ట్, పసుపు అయితే యాడ్ చేసుకోండి. తోటకూరలో ఉప్పు ఊరికే పట్టేస్తుంది అనమాట, చూసుకొని యాడ్ చేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు. ఏంటంటే ఆకుకూరలు ఎక్కువగా మా వారు తింటారనమాట ఇంట్లో. ఇంక ఇందులో కొంచెం ఉడికిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర జీలకర్ర పొడి, అట్లా కారం యాడ్ చేసుకుని మంచిగా కలిపేసి మూత అయితే పెట్టేసేసుకోండి ఒక ఐదు నిమిషాలు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి అడుగంటుకోకుండా. చూసారా ఆయిల్ ఇట్లా దగ్గరకు వచ్చేసిన తర్వాత కర్రీ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఈ కర్రీస్ అయితే ఈరోజు చేశాను అనమాట. మార్నింగ్ కొంచెం కొంచెమే చేశానండి. ఇంకా మజ్జిగ అయితే చేస్తున్నాను అనమాట. మా విద్యావాడికి, శ్రీనివాస్ గారికి కొంచెం వెయిట్ చేసిందంటే మజ్జిగ అయితే చేసి పెడుతున్నాను. చిన్నప్పుడైతే అమ్మమ్మ మజ్జిగ కవ్వతో మజ్జిగ చేస్తే ఏంటంటే వెన్నపూస పైన లేయర్ టైప్లో నురగలా వచ్చేదనమాట. అది తీసి నాకు పెట్టేవాళ్ళు. చాలా ఇష్టం నాకు వెన్నపూస అట్లా తినడం. మీలో ఎంతమందికి అట్లా అమ్మమ్మలు నాయనమ్మలు చేస్తే అట్లా మజ్జిగ మీద మీగడ తినేవాళ్ళు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా విద్యాగాడికి అయితే భోజనం అయితే పెట్టేశాను అనమాట. శ్రీనివాస్ గారు కూడా వచ్చేసారు తను తినే లోపల, అందుకని చెప్పేసి శ్రీనివాస్ గారు కూడా పెట్టేశాను. ఫోన్ చేస్తే ఏంటంటే లేట్ అవుతుంది మీరు చేసేయండి అన్నారు. ఇంకా విద్యాగాడికి పెట్టాను. మా బాబు కూడా చేసి స్కూల్కి వెళ్ళాడు అనమాట. ఇంకా ఇది ఈవినింగ్ అనమాట. వీళ్ళిద్దరికీ చపాతీ అయితే తెప్పించానండి బయట బయట నుండి. ఇంక ఇంట్లో అయితే టిఫిన్ అయితే వాళ్ళకి ఏం చేయలేదన్నమాట. బయటకు వెళ్తున్నాము, చెల్లి వాళ్ళు మేము రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అందరూ ఈవినింగ్ టైం అయితే వచ్చారు. మా బాబు కూడా ట్యూషన్ నుండి వచ్చాడనమాట. పిల్ల కన్నయ్య హనీ కూడా ట్యూషన్ నుండి వచ్చారు స్కూల్కి వెళ్ళి. ఇంకా మేమందరం ఆల్ఫా రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. ఇంకా వాళ్ళు కూడా ఫ్రెష్ అయ్యి వచ్చారు, పిల్లలు, చెల్లి, మా మరిది గారు అందరూ కూడాను. ఇంకా మేము కూడా ఫ్రెష్ అయ్యి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట ఇంటి దగ్గర నుండి. ఇంకా వర్క్ అయితే ఉంది దీనికి సిక్స్ థర్టీ నుండి విద్యగాడికి. ఇంకా ల్యాప్టాప్ అయితే తెచ్చుకుంటుందన్నమాట. తనైతే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. ఇంకా చూడటానికి చిన్న పిల్లలా ఉంటుందన్నమాట తను. మాలో కొంచెం చిన్నగా ఉన్న మనిషి ఎవరంటే మా విద్యాగాడు అనమాట. చిన్న చాలా బాగుంటుంది, క్యూట్గా బుజ్జిగా, మాకు ఇష్టం అనమాట తనంటే. ఇంకా మా బూస్టి గాడు, జూలీ గాడు మేము బయటకు వెళ్తుంటే మాకైతే వెనకాల పడుతున్నాడు అనమాట, వెళ్ళొద్దని చెప్పేసి మేము ఇక్కడ అయితే బయలుదేరుతున్నాము. ఇంకా అందరం బయటకైతే వచ్చేసాము. చూస్తున్నారు కదా, మేము ఉండేది ఏంటంటే ఒక కాలనీ అనమాట. బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అనమాట, చాలా డీసెంట్గా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి అమ్మకు కూడా అక్కడ మా మామయ్య వాళ్ళ ఊర్లో అయితే స్థలం వాళ్ళు ఉండే దగ్గరలోనే ఇల్లు అయితే కడుతున్నారనమాట అమ్మ కోసం. ఇంకా రెస్టారెంట్ అయితే వచ్చేసామండి. ఇంకా మేము పోయినసారి వచ్చినప్పుడు ఎక్కడైతే మేమైతే కూర్చున్నామో మళ్ళీ అదే ప్లేస్లో కూర్చున్నాం అనమాట. కొంచెం మేము ఎక్కడికి వచ్చినా కూడా అందరం కలిసే వస్తామని చెప్పాం కదండి. ఈసారి అమ్మ అయితే మిస్ అయ్యారనమాట. ఎందుకంటే హౌస్ అక్కడ జరుగుతుంది కదండి, కట్టడం జరుగుతుంది కదా, అందుకని అమ్మ అక్కడ ఉండి చూసుకుంటున్నారనమాట. ఇంకా మేము వర్క్ స్టార్ట్ అయిన తర్వాత అందరం వెళ్తాము. శ్రీనివాస్ గారు అయితే హాయ్ అయితే చెప్తున్నారు. ఇంక ఇక్కడైతే నన్ను కామెంట్ చేస్తుంది అనమాట, వీడియో తీస్తున్నారు ప్రతిదీని. కొంచెం ఏంటంటే నాకు అలవాటు లేదండి బయటకు వెళ్ళినప్పుడు వీడియోస్ అయితే తీయటం, కొత్తగా ఉందనమాట. ఇంక నేర్చుకోవాల్సి ఉందనమాట బయటకు వెళ్ళినప్పుడల్లా వీడియోస్ తీయటం అవన్నీ. కొంచెం నాకేంటంటే అదో టైప్లో ఉంది వీడియోస్ అవి తీస్తుంటే బయటకు వెళ్ళినప్పుడు. ఇంట్లో అంటే ట్రైపాడ్ పెట్టేసి తీసుకుంటాను, ఇట్లా బయటకు వచ్చినప్పుడు వీడియోస్ తీస్తుంటే కొంచెం అందరూ చూస్తుంటే అదో టైప్లో ఉందనమాట కొంచెం. ఇంకా మా పని మేము మాట్లాడుకుంటూ చూస్తుంటే విద్యగాడు చూసారా ఫొటోస్ అయితే దిగుతుందనమాట. కెమెరామెన్ ఎవరంటే మా హనీన్ అనమాట. ఇంక ఇక్కడ మేము కూర్చొని మాట్లాడుకుంటున్నాం అనమాట. వాళ్ళు ఏం ఆర్డర్ ఇద్దాము ఏంటని మా మరిది గారు అడుగుతుంటే ఇంకా దాని గురించి వాళ్ళు డిస్కషన్ చేసుకుంటున్నారు. నేనైతే మటన్ అయితే చెప్పాను అనమాట, వాళ్ళైతే చికెన్ అయితే చెప్పారు. చికెన్ ఏంటంటే మా చిన్నబాబు ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుండి స్మెల్ అయితే నాకు పడదనమాట, అందుకని చికెన్ కొంచెం దూరంగా ఉంటాను. మటన్ అయితే ఇష్టంగా తింటాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చూసారు కదా, వెరైటీ వెరైటీలుగా ఫోటోలు దిగుతున్నారనమాట వీళ్ళైతే. జస్ట్ సరదాగా మీరు చూస్తారని చెప్పేసి వీడియో అయితే తీసాను నేను. ఇంక ఈలోపు చికెన్ బిర్యానీ అయితే వచ్చింది. ఇంకా వాళ్ళకి తను అయితే వడ్డిస్తున్నారనమాట. ఇంకా అది వీడియో తీయటం ఎందుకని చెప్పేసి నేను వీడియో అయితే తీయలేదు. ఇది చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే మండీ టైప్లో ఏదో వస్తుంది కదా, అదైతే ఆర్డర్ పెట్టారనమాట మా మరిది గారు, బాగుంటుందని. ఇంక ఇది క్లోజ్ చేసే టైం కదండి, హడావిడిగా మేము ఎప్పుడు వచ్చినా కూడా నైన్ థర్టీ టెన్కి వస్తాం అనమాట. క్లోజ్ చేసే టైం అవుతుంది, ఇంకా హడావిడిగా బయటకైతే వచ్చేసాం మేము. ఇంకా తను కూడా భోంచేస్తూ పాపం తనైతే వర్క్ వర్క్ అయితే చేసింది విద్యగాడు. అదైతే నేను వీడియో తీయలేదు, భోంచేసేటప్పుడు బాగోదు కదా అని చెప్పేసి. ఇంకా వన్ బై వన్ బయటకు వస్తున్నారనమాట. క్లోజింగ్ టైం అయిపోయింది, ఇంకా పొద్దుపోయిందనమాట. ఇంకా ఇంటికైతే బయలుదేరాము. ఇంకా మా బూస్టి జూలీకి ఏంటంటే బిర్యానీ రైస్ మిగిలిందనమాట. ఇంకా చికెన్ పీసెస్ కొన్ని అయితే మిగిలావి, అవైతే ప్యాక్ చేయించుకొని వచ్చి మా బూస్టికి జూలీకి అయితే పెట్టామన్నమాట. ఫుడ్ ఏది కూడా మేము వృధా చేయమండి, మ్యాక్సిమం మేము ఫినిష్ చేస్తాము. ఎక్కువగా ఉంటే మాత్రం మా బూస్ట్కి, జూలీకి అయితే తీసుకొస్తాం అనమాట. ఇంకా అందరం అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా కొంచెం టైం పొద్దుపోయిందనమాట మేము వచ్చేసరికి. ఏంటంటే మేము ఏదైనా పని మీద వెళ్తే ఇంకా మేము వన్ బై వన్ చూసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తాం అనమాట. ఒక పని మీద వెళ్ళాం, బయటికి వెళ్తే రెండు మూడు పనులు చూసుకొని వస్తూ ఉంటాము. ఇంకా మా మరిది గారు అయితే దగ్గరలో ఉన్న ఐస్ క్రీమ్ ఏదో ఉంది, స్టోన్ ఐస్ క్రీమ్ సంథింగ్ ఏదో ఉందన్నమాట. అక్కడ ఐస్ క్రీమ్స్ అయితే ఇప్పించారు. మేమందరం తినా తిని వచ్చామన్నమాట. ఇంకా అది వీడియో తీయలేదండి నేను, ప్రతిదీ వీడియో అప్లోడ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి నేనైతే అక్కడ వీడియో అయితే తీయలేదనమాట. ఇంక ఇక్కడ ఉన్నట్టుండి ఇప్పటివరకు బాగు బాగానే ఉందండి. వర్షం చూసారు ఎలా వచ్చేస్తుందో, వర్షం బాగా పడుతుంది అనమాట. చెల్లి వాళ్ళైతే పిల్లలు స్కూల్ ఉందని వాళ్ళైతే వెళ్ళిపోయారు ఇంకింటికి. మేమైతే లోన్కి వచ్చాం అనమాట. మొక్కలు అయితే చూసారు కదా, మా హనీ అయితే నేను చెట్లో వేయడానికి ఇవి స్టోన్స్ ఉంటాయి కదా వైట్ కలర్వి, అవైతే తీసుకొచ్చాను. వాటి మీద డ్రాయింగ్ వేసాడు అనమాట హనీ. మా నాకు ఫేవరెట్ గాడ్ శివయ్య అనమాట. ఆయన డ్రాయింగ్ అయితే గీసాడు, చాలా బాగుంది. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు గాజు పాత్ర అయితే ఒకటి తీసుకున్నాను, మొక్కలు తీసుకున్నాను అనమాట. ఈ మొక్కలు చూసారు కదా, ఎల్లో, రోజ్ మెర్రీ, ఇంకా ఈ కలర్ అయితే బాగుంది. ఇది ఎక్కువగా డెకరేషన్స్లో వాడతారనమాట. నేను తీసుకొచ్చి పెట్టానో లేదో మా బూస్టి గాడు మొత్తం ఆ మొక్కని చల్ల చెదలు చేసేసాడు. ఆ పువ్వు ఉంది కదా, దాన్ని కట్ చేసేసి కాళ్ళతో చిదిమేశాడు అనమాట, మొత్తం పాడు చేశాడు. చాలా బాధ అనిపించింది, ఎందుకంటే చాలా కాస్ట్ పెట్టి తెచ్చుకున్నాను. ఇది త్రీ ఫిఫ్టీ పడింది ఆ చెట్టు నాకు. చాలా బాగుందని చెప్పి తీసుకొచ్చుకుంటే వాడు అట్లా చేసేసాడు అనమాట. ఒక మల్లె మొక్క అయితే రోజ్మెర్రీ, ఇంకా ఎల్లో కలర్ మందారం అయితే తీసుకున్నాము. ఇంకా ఇంకా వైట్ కలర్ రోజెస్ కూడా తీసుకొచ్చానండి. రెండు చెట్లు అయితే తీసుకొచ్చాను అనమాట. నాకు ఈ మొక్కలు పిచ్చి మాత్రం బాగా ఉంది. చూసారు కదా, కుండీలో వేసిన కలర్స్ రాళ్ళు ఉన్నాయి కదా, వాటి మీద అనమాట. ఇంకా మొక్కలు అయితే పెట్టేశాను, రోజ్మెర్రీ పెట్టేశాను. ఇట్లా water ten litres water bottle ఉంటే దాన్ని కట్ చేసేసి దాంట్లో రోజ్మెర్రీ పెట్టాను అనమాట. గుమ్మానికి అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం డెకరేషన్గా ఉంటుందని చెప్పేసి అటు అయితే పెట్టాను. ఇటు మన గుమ్మం పక్క సైడ్ ఏంటంటే ఈ రెండు గులాబీ మొక్కలు ఒక కుండీలో కలిపి పెట్టాను అనమాట. నాకు మొక్కలంటే చాలా ఇష్టం. చూసారు కదా, చాలా బాగుంది కదా మొక్కలు. వీలైతే మీరు కూడా పెంచుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి చిన్నది ఉండేదన్నమాట నా దగ్గర, ఇది బ్యాంబో ట్రీ పెట్ చిన్న బౌల్ టైప్లో, అది మార్చేసి గ్లాసుకి తెచ్చాను కదండి. ఇదైతే వాటర్ పోసేసి పెట్టేశాను, చాలా బాగుందన్నమాట.